వాటర్ హాయ్ వచ్చేసినాం, వాటర్ ఫాల్ కి అయితే వచ్చేసినాం.
వాటర్ ఫాల్స్ కాదు, వాటర్ పౌండ్, వాటర్ పౌండ్.
యాక్చువల్ గా ఫాల్ ఉండే, అది పౌండ్ అయింది.
ఎందుకంటే ఇన్ని రోజులు వర్షం పడలే.
ఇగో అబ్బా. పడని
నీ ఫోన్ వాటర్ ప్రూఫ్, నాది కాదు.
సైలెంట్గా ఉన్నాను గెలుగుతే ఏమవుతుంది తెలుసా? ఇట్లనే తుఫాన్ వస్తుంది.
ఇగో ఇది తీసుకో.
రైట్.
ఇదిగోండి ఇదిగోండి మేము దిగబోతున్నాం.
దిగు దిగు
అందరూ ఒకటేసారి దిగుతారా? అరే అక్షయ్ కాలు ఇటు పెట్టు.
పెద్ద
మంచిగా ఉంది.
దిగు మెల్లగా దిగండి.
నాకు భయం అవుతుంది. దెబ్బ తాకి
జరుగురా. ఓకే,
భయం అవుతుంది.
నాకు భయం అవుతుంది. ఇక్కడ దాకా వచ్చేటట్టు ఉన్నాయి, ఇక్కడ దాకా వచ్చేటట్టు ఉన్నాయి వాటర్.
స్విమ్మింగ్ స్విమ్మింగ్ నేర్చుకు నేను స్విమ్మింగ్ నేర్చుకుంటా. నాకు అర్థమైంది.
పొట్టోళ్ళకి అట్నే ఉంటుంది,
అప్పుడు నువ్వు రా ఎతికిచ్చి.
పొట్టోళ్ళకి అట్నే ఉంటుంది.
కాదు అది వాటర్ ప్రూఫ్. మామయ్య కూడా దిగొచ్చు, కావాలని ఓవరాక్షన్ చేస్తాండు.
అప్పుడు దిగు. ఆడ కాలు పడ నీ కాలు మురికాడ పడుతుంది. నేను దిగుడా ఇప్పుడు అలా
దిగురా
నేను వాటర్ ఫ్లో ఆపుతానా?
అది నేను దిగుతాను.
దిగురా అట్లా అగో అటు సైడ్ వారా.
అయిపోయింది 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 అయిపోయింది. ఆగు ఆగు, ఈత కొడుతుంది మొత్తం. ఇందాకేమో అన్నారు కదా, నేను డేర్ పర్సన్, డేరింగ్ పర్సన్.
అప్పుడు చాలా అప్పుడు చాలా రాలేదు తెలుసా, ఇప్పుడు మస్తు ఘోరంగా మునుగుతా.
చాలా కీడికే ఉన్నాయి, ఇంకేందిగా.
ఏహే మస్తు తక్కువ ఉండే అప్పుడు.
అప్పుడు ఇంకా ఫ్లో ఉండే.
ఏడు చెప్పు.
ఆకు
స్విమ్మింగ్ నేర్చుకుంటా చూడాలి.
అట్లనే చేయాలి, అట్లనే చేయాలి అంటున్నా. అగో అయ్యా వేసిందిరా డర్రు అన్నది, డర్రు అన్నది. షీ
అబ్బా అటు సైడ్ పోదాం, అటు చిన్నగా ఉంటాయి, వాళ్ళు మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. అటు సైడా
ఇలా దిగుతలేదు కదా, అలా చిన్నగా ఉండే అడ్డ.
చిన్నగా ఉంటాయి, ఇది మస్తు పెద్దగా ఉన్నాయి.
బాయ్ ఫ్రెండ్స్, స్విమ్మింగ్ నేర్చుకుంటా ఫ్రెండ్స్. నా ఇట్లా చేస్తాం మళ్ళా. బాయ్. నా పాయింట్ ఎవడు ఎట్లా నడిచిందో.
మొత్తం మేమైతే తడిసేసినాం, అయినా పర్లేదు.
ఇంకా హెల్మెట్ పట్టుకురా.
అరే హెల్మెట్ పెట్టుకురా పోరా,
అగో మెల్లగా, అరే జారుతుంది అది, గల్ల వేయకు అడుగు.
అలా కింద పడతారా.
వేడున్నాయి నీళ్ళు.
చెయ్యి ఒకసారి చెయ్యి.
వేడి కాదు, గిన్నెలు అడుగు వేయద్దు,
చూడండి మొత్తం మెల్లగా నువ్వు మెల్లగా రా.
నన్ను కూడా.
ఇక్కడనేనా?
నీళ్ళల్లో అడుగు వేయద్దు.
ఇక్కడనేనా?
అమ్మో, భయం అవుతుంది.
పెద్ద హోల్ ఉన్నదిలే,
నీళ్ళల్లో అడుగు వేయకు.
పెద్ద హోల్ ఉన్నది.
పెద్ద హోలే ఉంటది.
ఎలిమెంట్ అత్తమ్మ.
మొత్తం మునుగుతాం మనం ఇంట్లో.
ఆగు ఆగు అత్తమ్మ,
ఇక్కడనే వాటర్ వస్తున్నాయి.
ఇక్కడ చిన్న చిన్న విగ్రహాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఆగు, కానుకలు వేయచ్చాట.
ఏం చేయాలరా?
ఏం వేస్తాడట
అది కోపం పెరిగినట్టు
కానుకలు
అంటే
మొత్తుకుంటారు
ఇలా పెడతానండి ఎలిమెంట్.
చూడత్త మాటల కంటే ఇలా బాగా వాటర్ ఉన్నాయి.
కదా.
ముగ్గురం ఉంది అది
లేదు ఇట్లా
కూర్చోబడుతుంది నాకు.
ఓ చూడు, ఎవరంకంటే లోతున్నది, మొత్తం మునుగుతానే అంత.
అబ్బో, అది ఘోరంగా లోతుంది.
ఏంది వాటర్ బాగానే ఉన్నాయి కదా.
ఇంకా పైకి ఎక్కరాదా?
అటు నుంచి
పోదాం పైకి
అది
అక్కడ చిన్నగా ఒకటి ఉంటుంది చూడు ఎంట్రీలో.
చూద్దాం రా. వస్తారా?
మెట్లు ఎక్కండి తొందర.
మంచి ఎండ వచ్చినాం కాబట్టి మస్తు
ఆగో, అదేంటి ఫస్ట్ ఇది పాము, సెకండ్ ఏమో
పామ
గిట్లకెళ్ళి పోవుడా?
ఇట్నుంచి.
అబ్బగా చిన్న ఉంది, అబ్బగల పోదాం.
అందుకే ఫస్ట్ నేను అన్న ఇదే.
ఫస్ట్ పామాట.
గది గక్కడ లేదా మామయ్యావో?
రియల్గా ఉన్నట్టు చెప్తారు మీరు.
ఓ గోడ మీద ఉన్న దాన్ని పట్టుకొని పాము అంటది.
అట్లా అనాలి, మిమ్మల్ని భయపడతారా లేదా?
ఓ
అబ్బగిలా నీళ్ళు గిన్నెలు ఉన్నాయి, ఇంట్లో ఏమున్నాయి కదా.
అరే ఆగి నేను వస్తానే.
డైనోసార్లు ఉంటాయి. కీళ్ళు మంచిగా ఉరికిర్రు, నువ్వు రాలేకపోతాను.
ఇక్కడ అవుతుంది.
అబ్బా వేడున్నాయి నీళ్ళు, వేడున్నాయి నీళ్ళు.
ఏమున్నాయి కాదు, ఏమున్నాయి అంటన్నా మరి.
ఏం లేవు,
ఏం లేవు,
షో షో అంటారు మరి.
ఏమైనా ఉన్నాయేమోనని బయటికి వెళ్తా.
ఇప్పుడు దిగచ్చు.
అరే ఇక్కడ ఆగింది.
దా నడువు.
దా చూడు, మాటలు అయితే బాగా మాట్లాడుతుంది, కొండలు వలగొట్టినట్టు మాట్లాడుతుంది.
ఇప్పుడే దిగబోతుంది.
వేడున్నాయి వాటర్. కానీ ఫస్ట్ ఫస్ట్ పోయినా మంచిగా అనిపిస్తుంది.
వచ్చేసిన.
ఇక వీళ్ళకి ఇది ఇది స్విమ్మింగ్ పూల్, ఇది కావాలట వీళ్ళకు.
ఎస్, మాకు ఇది కావాలి.
అబ్బాయి స్విమ్మింగ్ చేస్తుందో
సో ఇప్పుడు ఇందులోకి దిగబోతున్నాం అన్నమాట. మా స్పెట్స్ కింద పడ్డాయి, అయినా పర్వాలేదు.
ఇందులో కూడా చాలా
లోతుందండి.
అలా లోతుంటదిరా.
గదే చూసిన లోతున్నా.
Hi friends, welcome to
వేడున్నాయి అందుకడ.
వచ్చేసినాం.
వచ్చేస్తా రీల్ చేయాలి ఇక్కడ.
golden
ఇక్కడ స్విమ్మింగ్ చేయరా? అందులోనే చేయొచ్చు.
golden sparrow
బొర్రిల్లా ఇంట్లో చెయ్యి.
నీలాగా లైఫ్
sparrow.
ఇగో ఇది మస్తు లోపలికి ఉంటుంది ఇది. అగో
గడుతుంది.
ఒకళ్ళు ఉన్నావో?
ఇది వాటర్ ఫ్లో వచ్చినప్పుడు అసలు కనబడే కనబడదు తెలుసా. ఇది
మీరు దిగుతా
దిగిన వాళ్ళు ఉన్నారు, ఒక ఆయన దిగిండు.
మేము కూడా దిగినాం, మేము కూడా దిగినాం రా.
మనం ఏడ దిగినాం, అక్కడ దాకా పోయినాం.
ఆహా, ఇక్కడ దాకానే దిగినాం మనం. వాటర్
ఇగో this is water falls. ఇప్పుడు చూడు ఎంత ఫ్లో ఉన్నదో, గింతే ఉంది.
సన్న వస్తుంది వాటర్. అంత గలగల వస్తారు గబ్బు ఏం వద్దాలు మనం.
అందరు వస్తారా? బాగానే ఉందామంట. ఇది విజిటింగ్ ప్లేస్ రా, అందరు రావచ్చు.
గోల్డెన్ స్పారో.
నీలాగా లైఫ్
గిటు చూసి డ్యాన్స్ అయ్యి గట్టు కాదు.
ఇద్దరు కొట్టుకోకండి.
కమాన్.
మళ్ళీ ఇక్కడికి వస్తారంట.
సాంగ్ పెట్టవా? కమాన్ మమ్మల్ని అంటూ మంచిగా రీల్ పెట్టు, మేము ఇల్లు డాన్స్ చేస్తాం.
సాంగ్ పెడితే యూట్యూబ్ టేబుల్ వాళ్ళు వేలిపోతుంది.
లైవా నువ్వు పెట్టింది?
కాదు వీడియో.
నార్మల్ వీడియో,
షార్ట్ వీడియో, నేను షార్ట్ వీడియో.
షార్ట్గా లాంగ్ వీడియో నేను షార్ట్లు తీసుకోను ఇక అన్ని.
ఓ పురుగు పురుగు
అది చచ్చిపోయింది రాది.
చచ్చిపోతే భయం కాదా?
చచ్చిపోయిన దాన్ని ఇంకా చంపుతాను.
ఏడా
యోగి తెల్లది
అటుకో అటుకో
చచ్చిపోయింది అది.
మళ్ళీ అటు నుంచి ఇటే వస్తుంది.
అది లోపడిపోతుంది.
ఇగో
పాడద్దామా?
పాటలు పాడుకోండి మీరే.
పాట పెడితే
పాటలు ఎవరి పాటలు వాళ్ళే పాడుకోవాలి.
ఇట్లా ఎవరి పాటలు వాళ్ళు పాడుకుంటే మంచిగా.
ఇటు తిరుగురా.
ఎందుకు?
ఇది చూడు.
పాట పాడమంటే టింగ్ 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 అంటారు.
ఇంకా టింగ్ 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 టింగ్
మ్యూజిక్ కాదు కావాల్సింది, పాటలు.
ఎన్నెంజుమే
నీలాగా లైఫ్ రొంబ సారో.
నేను స్పారో
ఇట్లా చేస్తలేదు మరి.
కిందకి వచ్చి చేస్తావా?
పోతావు సైడ్కి కూడా.
అక్కడ చూడు ఎన్ని పురుగులు ఉన్నాయో గట్టు సైడ్ గోడకి
She she
అవును,
వచ్చినప్పుడే చూసిన నేను.
గన్నిగానే ఉన్నాయి వాటర్ పురుగులు.
ఎస్. పురుగులు కామన్, అవన్నీ వెనకనే వస్తాను పోక పురుగు.
చచ్చిపోయిన పురుగు చచ్చిపోయిన పురుగు అదేంటిది?
వేరే దగ్గర ఉంటుంది చూడు పెద్ద, అక్కడికి పోదాం. ఎంట్రీలో మంచిగా ఉంటది అటు సైడ్ పైకి పోతే.
అబాటు
ఎక్కడికి ఇంకా మీదిగా? మీది మీద ఏముండే ఇక మొత్తం.
ఆ మీద ఒకటి ఉంటది కొండ మీద.
చూసేద్దాం దా, చూసేద్దాం దా. ఇక్కడ దాకా వస్తుందా? అబ్బా నీ చేసుకుంటుందా? ఓ గీళ్ళిద్దరా?
ఇద్దరు ముసలోళ్ళు కమ్మింగ్. పడతావు అవుతుంది, ముడ్డి వలుగుతుంది.
ఇక్కడ ఎవరక నీళ్ళ కాడ ఏమంటే ఏలే కానీ ఇక్కడనేమో ఎత్తురా.
ఇట్లా కూర్చున్నాం కాసేపు రాండి. ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి
పైకి పోయేదందా మళ్ళీ ఎండ అవుతుంది, ఎండ అవుతుంది బాగా.
పైకి బిడ్డ.
పైకి
ఇంత ఉంది ఎక్కడ.
ఓ ఈ ముసలోళ్ళతో అత్త గింతే ఉండు నువ్వు దా, వాళ్ళు రాకుని
నడు నడు పైకి. బండలు మంచిగా ఉన్నాయి కదా నా. ఓ గిటాటు మీది.
ఇటే మీదికి మీద ఉంటుంది.